లేడు అంటోంది. చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తా ఉన్నాం. మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షల అధికారులు.
ఇంకోసారి ఇంకోసారి.
మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షల అధికారులు.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
Boom boom అంట, డిఎస్సి అంట, స్పెషల్ స్టేటస్ అంట, క్యాపిటల్ అంట, మనకు కావాల్సినన్ని మద్యం షాపులోనే ఉన్నాయి.
చంద్రబాబు జన్మభూమి కమిటీలన్నీ ఓ తులసి మొక్క అయితే మన వాలంటీర్ వ్యవస్థ ఓ గంజాయి మొక్క.
ఏమిటండి మీరు మాట్లాడేది?
వాలంటీర్ వ్యవస్థ ఓ గంజాయి ముక్క అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా.
ఇదేంటంటే అరే నీ అబ్బా.
ఆయన మాట్లాడే తీరు చూస్తుంటే చిన్న మెదడు చితికిపోయింది అనేది స్పష్టంగా అర్థమవుతుంది.
నేను ఆడిని టార్చర్ చేద్దా అనుకుంటే నువ్వు నన్ను టార్చర్ చేస్తావేంట్రా? నిన్ను
గొప్ప ఇన్స్టిట్యూట్ ఇక్కడ వస్తా ఉంది. ఇది తీసుకొచ్చినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి,
సార్ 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 ఏంటి సార్ అది?
నరేంద్ర మోడీ గారికి.
అరే నీకు నా పేరు పలకటం రాకపోతే అన్నా అని పిలు, నా పేరును మాత్రం కుని చేయ.
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు,
ఇంకోసారి ఇంకోసారి
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు, బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఈరోజు స్వాతంత్రం వచ్చి
రావట్లేదే
నిజంగా
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ సెవెంటీ టూ తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ సెవెంటీ టూ తర్వాత
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
చంద్రబాబు నాయుడు మీద కక్ష సాధిస్తోంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
కరెక్ట్ కరెక్ట్ గా చెప్పారు.
కానీ ఒక దరిద్రుడు ఉన్నాడు, సైకో జగన్. జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే ఒక్క స్కీమ్ కూడా గుర్తురాదు, అన్ని స్కామ్లే గుర్తొస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
అనకాపల్లిలో మంత్రి అమర్నాథ్ స్థానంలో మలసాల భరత్ కుమార్ కు బాధ్యతలు అప్పగించారు.
అమర్నాథ్ భావోద్వేగానికి లోనయ్యారు. అనకాపల్లి నియోజకవర్గం వీడి వెళుతున్నందుకు బాధగా ఉందన్నారు మంత్రి అమర్నాథ్. కన్నీటి పర్యంతమే.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
Hi A P, bye bye Y C P.
ఇంకోసారి ఇంకోసారి.
Hi A P, bye bye Y C P.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
నాగరాజు గారు వేసుకోండి.
Roja makeup,
అరే
Y S R C P pack up, Jagan lockup.
ముందుగా చేతులు జోడించి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు కూడా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.
బాబాయ్ వద్దు బాబాయ్, పాయింట్కి రా.
ప్రతి మత్స్యకారునికి మంచి జరగాలి, వాళ్ళు పండించిన ప్రతి మత్స్యకారునికి మంచి జరగాలి, వాళ్ళు పండించిన
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
కాకుండా నేరుగా పెట్రోల్ పెట్టేటప్పుడే పెట్రోల్ పెట్టేటప్పుడే పెట్రోల్ పెట్టేటప్పుడే
అదేలాగా how it is possible?
Petrol పట్టేటప్పుడే
ఎంత గొప్పగా సెలవిచ్చారు గురూజీ.
పౌడర్లు పేరిట, స్నోల పేరిట పేరిట మందుల పేరిట, టూత్ పేస్టుల పేరిట పేరిట
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
మోసం చేయడం, అబద్ధాలు ఆడడం మా ఇంట వంట లేదని చెప్పి కూడా మరొకసారి
మిషన్
నడుస్తుంది ఇక్కడ. మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి.
మగ మగ మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను.
ఊపిరి రావడాలంటే వాయుదేవుడు కావాలి, పంట పండాలంటే వరుణ దేవుడు కావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనందంగా ఉండాలంటే జగనన్నే కావాలి.
అటు చూడు బే.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడికి తినాలంటే జగనే కావాలి.
సార్ ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.
చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి.
చెప్పు చెప్పు తగుదే ఏదైనా మాట్లాడమంటే.
ఇంకో ఛాన్స్ ఇవ్వండి.
ఎందుకు అడుగు తింటాను?
సాక్షిలో నాకు సగభాగం ఉందంటుండ్రు ఆవిడ.
ఏ సాక్షిలో అయితే నాకు సమాన భాగం ఉందో
అది కరెక్ట్ కాదేమనిపించింది, సరిగా చెప్పలేదు. ఎందుకంటే చెప్పలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు
ఎందుకు
మీ బిడ్డకు ఈనాడు మాదిరి ఒక పత్రిక సపోర్ట్ ఉండదు.
నాకు పత్రిక లేదు, టీవీ లేదు అంటే ఆవిడ సగం అంటది ఏంది, మొత్తం ఆవిడదే కదా.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
వర్స్ట్ లో వర్స్ట్, అస్సలు ఏం బాగాలేదు. cm అయి ఫోర్ ఇయర్స్ అయింది, అతను డెవలప్ చేసింది ఇందుకు ఏమీ లేదు. ఫోర్ ఇయర్స్ లో వెనక్కి తిరిగి చూసుకుంటే నిల్.
నీ బతుకు జడ.
ఆడుదాం ఆంధ్ర డిసెంబర్ పదకొండో తారీఖు నుంచి జనవరి పదహైదు వరకు.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
ఈ క్రీడా సంబరం ద్వారా గ్రామ స్థాయిలో నైపుణ్యం ఉన్న వారిని వారిని ఎంకరేజ్ చేయాలన్నది.
మరి అంత ఓవరేంట్రా నువ్వు? ఓవరంటే లేదా బిల్డప్ ఏదో బిల్డప్. మరి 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 మరి
చీల్చి చెండాడటానికి.
సార్ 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 ఏంటి సార్ అది?
చీల్చి చెండాడటానికి, చీల్చి చెండాడటానికి. మీ బిడ్డ అక్షరాల నూట ఇరవై నాలుగు సార్లు మీ బిడ్డ బటన్ నొక్కడం.
అటు చూడు బే.
ఎవరు సొమ్ము తెచ్చిస్తున్నాడు? మనకేగా మనకేగా. ఇరవై రూపాయలు చింతపండు రెండు వందలు అయ్యింది, అరవై రూపాయలు ఆయిల్ ప్యాకెట్ రెండు వందలు అయ్యింది. మరి రేట్లన్నీ ఎవరు భరిస్తున్నారు? మనమే భరించుకుంటున్నాం కదా. మనకు రాబడేది మరి రాబడి మార్గం లేదు. మార్గాలన్నీ మూసేశారు. ఇసుకతో సహా బొక్కుతున్నారు, ఇసుక తింటున్నారు, ఇటుక తింటున్నారు.
నువ్వు వేసే వేషాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా? అస్సలే సార్, మా అమ్మ కూడా ఇదే అంటది.
తింటున్నారు, కొండలు కొట్టు తింటున్నారు, కొండల మీద ప్యాలెస్లు కడుతున్నారు. ఎవరబ్బ సొమ్ము ఇదంతా? కోట్ల కోట్లు అవినీతి లేనివాడి వాడు ఒకడు కూడా లేడు పాలకవర్గంలో ఉన్నవాడు.
అంటే అది
యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా?
Bhaiyo aur Behno, presenting you the most interesting and entertaining character.
సిద్ధం అంట సిద్ధం. దేనికి సిద్ధం? ఓడిపోవడానికి సిద్ధమా? సర్వనాశనం చేయడానికి సిద్ధమా? ఇంకా ఆంధ్రప్రదేశ్ అదానికి అమ్మడానికి సిద్ధమా?
అయ్య బాబు, ఇలా భయపెడుతున్నావేంట్రా? కొడుకు పుట్టి చస్తున్నారా రే.
స్టీల్ ప్లాంట్ ను అమ్మేశారు, ఇంకా ఉన్న భూములన్నీ దోచుకోవడానికి సిద్ధమా?
నా బతుక్కి ఈడొకడు.
బొక్క బొక్క జగనన్న బొక్క.
మీ జగన్మోహం చూస్తే
మన ఫేస్ వాల్యూ ఇంకా తగ్గలేదు.
మీ జగన్మోహం చూస్తే, మీ జగన్మోహం చూస్తే, మీ బిడ్డ ముఖం చూస్తే మాత్రం
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని. ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోడా పోయే.
అటు చూడు బే.
So let's start.
అదిగో స్టార్ట్ చేస్తాడు.
మన భారత స్వాతంత్ర వజ్రోత్సవాలకు స్వాతంత్ర వజ్రోత్సవాలకు
స్టార్ట్ చేసిండు.
ఈ దేశం పైరు పచ్చనతో పైరు పచ్చనతో
ఇదేంటో అయితే అరే నీ అబ్బా.
కొత్తగా యాభై ఆరు కార్పొరేషన్ కార్పొరేషన్ కార్పొరేషన్.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
కార్పొరేట్ విద్య సంస్థల కోసం సంస్థల కోసం.
ఎవరైనా బట్ట మాట్లాడబాకురా. నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా, హిందీయా, పంజాబీయా? నీకు దండం పెడతానురా.
పేదవాడి ఆర్తిని పేదవాడి ఆర్తిని పేదవాడి ఆర్తిని.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
అక్క చెల్లెమ్మలకు ఆర్థికంగా ఆర్థికంగా ఆర్థికంగా.
నాకు అర్థం కాలేదు సార్.
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
Sir, we enjoyed a lot sir.
Very funny కదా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మాట్లాడి ఆ వడ్డీలను కూడా ఎనిమిదిన్నర శాతం నుంచి తొమ్మిదిన్నర శాతానికి ఆ వడ్డీలన్నీ కూడా తగ్గించడం జరిగింది.
నాకు అర్థం కాలేదు సార్.
ఆ వడ్డీలను కూడా ఎనిమిదిన్నర శాతం నుంచి తొమ్మిదిన్నర శాతానికి ఆ వడ్డీలన్నీ కూడా తగ్గించడం జరిగింది.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
తన జీవితంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల మూడు సంవత్సరాల కాలంలో
నాకు అర్థం కాలేదు సార్.
తన జీవితంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల మూడు సంవత్సరాల కాలంలో
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
నాలుగు ప్లస్ ఇరవై ఎంత? ఎంత? కరెక్ట్ గా ఫోర్ ట్వంటీ కాదా?
సార్ సార్ ఏంటి సార్ అది?
కరెక్ట్ గా ఫోర్ ట్వంటీ కాదా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
టీడీపీని నమ్ముకుంటే విద్యార్థులు జైళ్ళకి వెళ్తారు, పవన్ కళ్యాణ్ నమ్మితే విద్యార్థులు సినిమా రిలీజులకు వెళ్తారు, కానీ జగనన్నని నమ్ముకుంటే
అమ్మా ఆకలే అమ్మమ్మ
ఒక క్రమం ఒక ఒక క్రమం ఒక
ఆహా, ఎంత మంచి మాట చెప్పావు. నీకెల్లప్పుడూ విస్పర్స్ నో టెన్షన్ తోడుగా ఉండాలి.
Give me an example of a possible course that you think could be offered.
చచ్చింది గొర్రె.
చదువుకున్న గొర్రె చదువుకోని గొర్రెతో మాట్లాడేది చూసినా.
Computers, what would be offered?
ఇప్పుడు లాలా గౌడు ఇంగ్లీష్ లో స్పీకుతాడు. కమ్ము లాలా గౌడు.
మీరు వెళ్ళి మాట్లాడండి గారు, చచ్చే జనాలు.
For instance,
ఏంటి అయ్యారు బాబు గుటకలు మింగుతున్నావు? త్వరగా చదవరా.
కలిపి రాతలో ఉందిరా, మామూలుగా ఉంటేనే చదవటం కష్టం, ఇది కష్టమే.
For instance,
Mike testing. మనం నోరిప్పితేనే ఇంగ్లీష్. అవునవును అంతా.
Say B Com for instance, or or
computer గురించి ఏం తెలుసా నీకు?
అలాంటి పదాలు ఇంగ్లీష్ లో లేవు.
నువ్వు బట్ట మాట్లాడబాకురా. నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా, కన్నడమా, హిందీయా, పంజాబీయా? నీకు దండం పెడతానురా.
మనం ఆవిష్కరిస్తా ఉన్న ఈ అంబేద్కర్ గారి మహాసుగ్రహం, మహాశిల్పం.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
నువ్వు చేసిన తప్పు ఏంటనుకున్నావు? నువ్వు హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు నీతో పాటు మీ కొడుకుని కూడా తీసుకెళ్ళదు నువ్వు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీతో పాటు మీ కొడుకుని కూడా తీసుకెళ్ళదు నువ్వు.
మనం సిద్ధం అంటూ ఉంటే మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది, మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది. చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తా ఉన్నాం. మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షలాధికారులు.
ఇంకోసారి ఇంకోసారి.
మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షలాధికారులు.
ఈ పేరుతో బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీ ప్రకంపనలు రేపుతోంది.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
రేవ్ పార్టీ వ్యవహారం తెలుగు సినీ పరిశ్రమతో పాటు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తోంది.
అసలు ఏంటి గురు సంగతి?
వంద మంది వరకు పాల్గొన్న ఈ పార్టీలో తెలుగువారి ఎక్కువ మంది ఉన్నారు.
రేవ్ పార్టీలో ఎమ్మెల్యే కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరుతో పాసున్న కారు కూడా లభ్యమయ్యాయి.
నీ పోస్ట్ ఏంటి? ఎంపీ. ఎంపీ డ్యూటీ ఏంటి? ప్రజాసేవ. మరి ఈ బ్రోకర్ పని ఏంట్రా?
జరుగుతున్న రేవ్ పార్టీపై పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించారు.
పద ముందు స్టేషన్ కి.
చైతి చైతి.
నటి హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు సిపి దయానంద్ క్లారిటీ ఇచ్చారు.
ఇది మరీ బాగుంది. వంకలేనమ్మా డొంకట్టుకు నేర్చిందంట. మధ్యలో నేనేం చేశాను?
పోయినా తాను ఎలాంటి రేవ్ పార్టీకి వెళ్లలేదని బుకాయించారు.
గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడితే కళ్ళు పోతాయి.
పోతే పైన ఏదో కళ్ళు ఈ దేశ దొంగశాలు చూడలేక చేస్తున్నాను.
ఆ రేవ్ పార్టీ ఎంటర్ అవ్వాలంటే ఫిఫ్టీ లాక్స్ ఫీజు కట్టాలంట.
చాలా costly.
Rave is an English word భయ్యా.
అవునా? అబ్బా.
లోపలికి వెళ్ళాక మందు గిందు అన్ని ఉంటాయి.
చాలు చెలరేగిపోతారు.
టీమ్ లీడర్ అని ఒకడు ఉంటాడు, వాడు ఫ్యాంటసీస్ చెప్తాడు.
Your thinking.
B D S M, gang bang, threesome, lesbians ఇలాంటివి ఉంటాయి.
నిజమా అల్లుడు?
పేర్లు వింటుంటేనే గాలిలో తేలిపోతున్నట్టుందండి. మ్యాటర్ ఇంకా బాగుంటుంది.
వాళ్ళ నైట్ అంతా పొద్దున దాకా ఆ ఫ్యాంటసీస్ ని ఎక్స్పీరియన్స్ చేయడంలోనే ఉంటారు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే తినా.
నైట్ మొత్తం ఇదే జరుగుతూ ఉంటది మార్నింగ్ దాకా. ఒక అమ్మాయి మినిమం టెన్ టైమ్స్
అంటే ఎస్.
సో వాళ్ళ వైఫ్ ని వాళ్ళు సాటిస్ఫై చేయరు కదా, సో వేరే వాళ్ళు సాటిస్ఫై చేయడం వీళ్ళు చూస్తారంట.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నేను అన్ని ఆన్లైన్ లోనే ఉన్నాను. నేను మంచిగా ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.
రాత్రి ఎక్కడ ఉన్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో.
Hi. Hello sir. Hello.
Reception కి పంపించాను.
Hi Julie.
మళ్ళీ కొట్టాడు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్ లోనే ఉన్నాను.
నమ్మొచ్చా?
నా మీద నాకే నమ్మకం లేదు సార్, మీరైనా నమ్మండి సార్.
సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే news ఫేక్ news, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు.
మీరు నటించకు, నువ్వేనని నాకు బాగా తెలుసు.
అందరికీ నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
బెంగళూరు రేవ్ పార్టీ లో నేను కూడా ఉన్నాను అంటే ఒక ఛానల్ నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు.
ఈ యాదగిరి ఉన్నంత కాలం ఏ ఆడపిల్లకు అన్యాయం జరగదు,
జర్నలిస్ట్ అనేవాళ్ళు నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే వాళ్ళు అయి ఉండాలి.
ఆడపిల్లలంటే ఆట బొమ్మల్లా కనపడుతున్నారా నీకు?
దయచేసి మీ అసత్యపు ప్రచారాలతో జర్నలిజం విలువలు తగ్గించొద్దు.
మీ వల్ల తప్పు జరిగిపోయింది.
సరేనండి, నా వల్ల తప్పు జరిగిపోయింది. I'm very sorry.
మనం సిద్ధం అంటూ ఉంటే మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది, మా ఆయన సిద్ధంగా లేడు అంటోంది.
అక్క చెల్లెమ్మలను లక్షాధికారి కాదు, మిలియనియర్లుగా చేస్తా ఉన్నాం. మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షలాధికారులు.
ఇంకోసారి ఇంకోసారి.
మిలియనియర్లు అంటే పది లక్షల పది లక్షలాధికారులు.
నోరు చాలు ఇక పూనకాలే.
పవన్ కళ్యాణ్.
ఆయనకు సంబరం వచ్చినా సంతోషం వచ్చినా ఆ ఎక్స్ప్రెషన్ వేరు.
ఆడు ఆస్కర్ ఆర్టిస్ట్, ఆడు ఎక్స్ప్రెషన్.
ఈ రోజు క్వశ్చన్ అవర్ లో ఆయనే మన స్పెషల్ గెస్ట్.
ఇంతకీ ఎవరు sir Yenga Venkatrao?
Welcome to our studio sir. Rambabu garu నమస్తే.
మీరా? విజయవాడలో వేసిన రాయి చంద్రబాబు అని మీరు అంటున్నారు, కాదు మీదే అని వాళ్ళు అంటా ఉన్నారు. ఇంతకీ రాయి ఎవరు?
నేనేనా?
అది తెలుగుదేశం చంద్రబాబు విసిన రాయేనని. ఏమిటి దానికి రుజువులు ఏమిటి అంటారు? రుజువులు తరువాత వస్తాయి.
అదేమన్నా బస్సా ఇక్కడి నుంచి అక్కడ దాకా రావడానికి?
విజయవాడ నడిబొడ్డుకొస్తేనే రాయి ఎందుకు పడింది? రాయలసీమలో ఎందుకు రాయి ఎందుకు పడలేదు?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తా.
జగన్ మీద చంద్రబాబు రాయేస్తే జగన్ సానుభూతి వస్తుంది, చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
తప్ప
నందిగామలో చంద్రబాబు మీద రాళ్లు వేస్తే ఇదే అంబటి రాంబాబు రాళ్ళు వేస్తే మాత్రం ఏమైంది అని మాట్లాడారు మీరు.
నేను ఎక్కడ మాట్లాడలేదే.
అటు చూడండి.
నిరసన చెప్పే కార్యక్రమం, దానిలో ఎవరో తుంటరి వాళ్ళు రాళ్లు వేసి ఉండొచ్చు, ఒకటో రెండో జరిగాయి. ఈ రాయి రాయి పలానోడిది, ఈ రాయి ఎవరు సమాధానం చెప్పాలి? ఏమిటిది నాకు అర్థం కాలేదు.
అయ్యా బాబోయ్, చాలా చండాలంగా మాట్లాడానే.
మీకు ప్రత్యర్థి మీద ఆరోపణలు చేయడంలో మీరు ముందుంటారు. అలాగే మీ మీద ప్రత్యర్థులు కూడా ఒక ఆరోపణ చేశారు, గంట అరగంట అని.
కరెక్ట్ అడిగా బాబు. చెప్పండి సార్, చెప్పండి. తమకు తెలిసింది అదేగా.
గంట అరగంట అనేది నాకు ఎందుకన్నారో నాకు తెలియదు, ఆ ఆరోపణ ఏంటో నాకు తెలియదు.
నాకు తెలీదమ్మా, తెలీదు అంటే విన్నాను.
ఆ వివరాలు ఏమైనా తెలిసి ఉంటే మీకు అర్థం ఉంటే మీరు చెప్తే నేను సమాధానం చెప్తాను.
సార్ వీడియోలు వచ్చాయి సార్, సంజన సుకన్య అనే వీడియోలు మీ వచ్చాయి.
చూసావా? నువ్వు చూసావా?
చారి గారు మీరు వీడియోలు చూసారా?
ఆడియో విన్నాను సార్ నేను.
ఓహో, ముందు వీడియో అన్నట్టుంటాను.
ఆడియో సార్ వచ్చిన వచ్చిన ఆడియోలకి కొనసాగింపుగానే మీరు
ఒక్క నిమిషం, మీరు అడుగుతారా ఆయన అడుగుతారా ముందు తేల్చుకోండి.
నువ్వు మాట్లాడారా? అయిపోతాక నేను బయట ఉంటాను.
ఆడియో లీక్ అయినప్పుడు మీరు విచారణ పోలీసులను విచారణ చేయాలని కూడా కోరుతాను అని చెప్పారు. ఇప్పటి వరకు ఆ విచారణ ఏమైనా కొలిక్కొచ్చిందా?
ఏంటి ఆ గంట అరగంట ఏంది అనేది మా ప్రశ్న.
మీరు అసలు assembly ఫాలో అయ్యారో లేదో నాకు అర్థం కాలే.
మీకు వీడియోలు కావాలంటే చూపిస్తాను సార్.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి మాట్లాడకూడదు.
నన్ను అడగండి, నేను శాసనసభలో ఉన్నాను, వాస్తవాలే చెప్తాను, దీనిలో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నా వీడియోస్ గురించి గాని నా ఆడియోస్ గురించి గాని ఎక్కడా చర్చ జరగలేదు.
ఒక చిన్న అబద్ధం కూడా చెప్పించలేము ఆయనతో.
లైంగిక పరమైనటువంటి ఆరోపణల విషయంలో అంబటి రాంబాబు ఈ రకమైనటువంటి ప్రవర్తన చేశారని కొద్ది మంది మహిళలు ఆరోపించారు.
పేరుకు పసిబిడ్డే కానీ నిజానికి కసిబిడ్డ.
మీ అందరి అభిప్రాయం ఆ ప్రశ్న బాగా ఒకటి రెండు సార్లు అడిగితే మీ రేటింగ్ బాగా పెరుగుతుంది.
ఎవరైనా సంగతి చెప్తాను.
సుకన్య సంగతి ఆ ఆడియోలో ఆడియో మీద మీ అభిప్రాయం ఏంటి?
మొదట బాధేసింది, తర్వాత భయం వేసింది, ఆ తర్వాత నా మీద నాకే అసహ్యం వేసింది.
ఎన్టీవీ ముందు గాని లేదా మరొక ఛానల్ ముందు గాని అంబటి రాంబాబు అనే రాజకీయ నాయకుడు నన్ను లైంగికంగా వేధించాడని చెప్పిందా?
మీరు రాకుండా చేశారు, మీరు రాకుండా చేశారు,
చెప్పి చెప్పి రాకుండా చేశానా?
సార్ రాంబాబుకు పేర్లు ఎక్కువైపోతున్నాయి. రాంబాబు, కాంబాబు, శ్యాంబాబు,
జెమిని, కామిని, కామిని, జెమిని, రెండు మూడు మూడు అక్షరాలు.
నేను సినిమాల్లోకి వెళ్తే ఆ పవన్ కళ్యాణ్ పేడ పోయేది. నాకేం పెద్ద సినిమాలు ఇంట్రెస్ట్ లేదు. అంటే నేను మహానటుడిని అయితే ఆయన పేడ పోయేది.
హీరో సార్ స్ట్రైట్ గా. అవును సార్. తర్వాత తర్వాత రాజకీయం, తర్వాత cm, తర్వాత ఢిల్లీ. అది చాలు సార్.
పలనాడులో మొదటిగా గెలిచేది నేనే. ఎన్నికల తర్వాత మళ్ళా చూద్దాం.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సరే, ఇప్పుడు
ఎన్టీవీ ఇంటర్వ్యూకి నేను వెళ్తా ఉంటే వెంకటేశ్వర రెడ్డి గారిని ఏమని పెట్టుకొస్తారు?
మీరు చాలా తెలివిగా క్వశ్చన్ ని డైవర్ట్ చేయాలనుకుంటున్నారు.
తెలివిగా మాట్లాడుతు నాయుడు.
మాకు ఒకే అంతర్గతంగా చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటినన్నింటినీ సెటిల్ చేసి నా అభ్యర్థిత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. దాన్ని మళ్ళా మీరు ఏదో లెగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నా.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ఎందుకు మీరు నాయకుల్ని సొంతం చేసుకోలేకపోయారు? ట్రీట్మెంట్ వాళ్ళకి దురుసుగా ఇస్తారు అనే ఆరోపణ ఉంది. అది మీ లోపమని మీరు గుర్తించారా?
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. ఎలా ఉండాలో తెలుసు, ఏదో అలా చెప్పక.
ఐదు సంవత్సరాల కాలంలో ఒక రాజధానిని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు.
మూడు చోట్ల మూడుని ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం.
ఐదేళ్లుగా చెప్తూనే వాళ్ళకి చూపించారా అని అడుగుతున్నా.
నెక్స్ట్ మళ్ళా మేమే వస్తున్నాం, అవి మూడు చేసి చూపిస్తాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మెప్పిస్తాం.
What rhyming Prasad గారు.
తెలుగుదేశం పార్టీ వారు చేసిన తప్పిదాల వలన ఇవాళ పోలవరం ప్రాజెక్టు వేగం తగ్గింది.
నేనా?
నేనా? కుప్పంలో గేట్ ఎక్కడ పోయినాయి సార్?
నేను పోలవరం గురించి చెబుతున్నాను. ఏం నువ్వు కుప్పం దగ్గరికి వెళ్ళావు? నన్ను చెప్పాలా చెప్పవసరం లేదు? నేను నేను చెప్పాలా చెప్పిన తర్వాత అడుగుతావా, చెప్పకుండా అడుగుతావా?
ఏమైందిరా నీకు? ఎందుకు ఇప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారా లస్సీ తాగు.
నేను నన్ను ఇరిటేట్ చేస్తున్నావు నువ్వు, తప్పది.
కూల్ కూల్
ఆగు.
కూల్ కూల్
కూల్ అంటే ఏందమ్మా? నేను
కూల్ కూల్ రాకీ.
అది కాదు నాగా.
అదే మీరు జీవితాంతం పోలవరం ప్రాజెక్టు ఫెయిల్యూర్ కి చంద్రబాబు పేరు చెప్పేసి దాన్ని పూర్తి చేయకుండా అలాగే పెట్టేద్దాం అనుకుంటున్నారా?
ఎలా ఇచ్చాం
సార్?
అంత అనుమానం ఉంటే
బీజేపీతో రహస్య ఒప్పందం లేకపోతే ప్రత్యేక హోదా ఎందుకు సాధించలేకపోయారు? ప్రత్యేక హోదా విషయంలో మీరు సీరియస్ గా లేనట్టున్నారు.
అంటే సీరియస్ గా ఉంటామంటే ఏం చేయాలా? బా
కోట ఇంట్లో పండాలి.
సీరియస్ అంటే ఫైట్ చేయడం అంటే ఏంటి? ఇవి రెండు ప్రభుత్వాలు బ్రదర్, గుర్తుపెట్టుకో.
Brother, it's not a joke brother, it's not a joke.
అంతే, that's all.
Video నచ్చితే please like, share and subscribe to our channel for more interesting videos.